నేను అంటున్నాను అనుకోద్దు, ఎందుకంటే నా చేతులు ఆడట్లేదు, నా కాళ్ళు ఆడట్లేదు, ఊపిరి అందట్లేదు. ఈ లంగ్స్ రెండు ఆ దానికి గుద్దుకొని అసలు అంటే 60 స్పీడ్లో ఉంటే ఎలా ఉంటుంది పడితే. ఇప్పుడు ఏం జరిగింది తెలుసా? భలే అద్భుతం. ఒక ముసలాయన అంబ్రెల్లా వేసుకొని వచ్చిండు ఉదయం 4 గంటలకి. ముసలాయన, ముసలోళ్ళకి అసలు ఆ టైంలో మళ్ళీ ఎలా ముసలాయన వచ్చాడు. ఏం నాయన ఏం కాదులే, నన్ను లేపాడు, ఏం కాదులే, నా బండి లేపిండు, స్టాండ్ వేసిండు, సరే నాన్న ఏం కాదు పో అన్నాడు. మా తాత మస్తు వచ్చిన తాత అనుకొని బండి ఎక్కి స్టార్ట్ చేసిన బండి ఆల్రెడీ హ్యాండిల్ ఇట్లా వంగిపోయింది, ఏదో కొంచెం పర్లేదులే. నేనేమనుకున్నా అంటే సరే ఈ నెలలో లేపాడు కదా, ఇలాగే నేను ఆఫీస్కి వెళ్ళిపోయి.